రోజు మిర్యాలగూడ జిల్లా కేంద్ర గ్రంథాలయంలో నిరుద్యోగుల కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నటువంటి అశోక్ సార్ గారికి మద్దతుగా మిర్యాలగూడలో సంఘీభావంగా మద్దతుగా నిరసన తెలుపుతూ, మరి మన కొరకు అశోక్ సారు దేని కొరకైతే నిరాహార దీక్ష చేపడుతున్నాడో మరియు అవి ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, మరి జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, అదేవిధంగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి, మరియు హైకోర్టు తీర్పిచ్చినటువంటి గ్రూప్ 1ను రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలని, మరి అదేవిధంగా జీవో 46 రద్దు చేయాలి, జీవో నెంబర్ 29 రద్దు చేయాలి. మరి అదేవిధంగా వీలైనంత త్వరగా ఉద్యోగ భర్తీ చేయాలని కోరుతూ మా యొక్క నిరుద్యోగుల తరపున డిమాండ్ చేస్తున్నాం. మరి ఏ విధంగా ప్రభుత్వం నిరుద్యోగుల ద్వారా అమల్లోకి వచ్చిన ప్రభుత్వము మరి నిరుద్యోగులకు మోసం చేస్తుంది కాబట్టి మరి వీలైనంత త్వరగా నోటిఫికేషన్లు విడుదల చేయాలి. లేదంటే మా నిరుద్యోగులందరం కలిసి కూడా ఈ రోజు నుంచి కానీ రేపటి నుంచి కానీ నిరసనలు, ర్యాలీలు అనేవి మొదలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి హెచ్చరిక చేస్తున్నాం ప్రభుత్వానికి, వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకొని మొదలు పెట్టాలని, మరి ఉద్యోగ నోటిఫికేషన్లు కానీ ఇంకేవైతే హామీలు ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయాలని కోరుతూ మరి మా నిరుద్యోగుల తరఫున డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ, మరి రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి, వాటి కొరకైనా మీరు తొందరగా అమలు చేయాలని, లేదంటే మా నిరుద్యోగులు రోజు రోజు వేడెక్కుతున్నారు, మరి ఊరుకునే లేదని మరి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
చేయాలి, అమలు చేయాలి.
జాబ్ క్యాలెండర్ని విడుదల చేయాలి, జాబ్ క్యాలెండర్ని విడుదల చేయాలి,
అమలు చేయాలి, అమలు చేయాలి, విడుదల చేయాలి,
నోటిఫికేషన్లు
వెంటనే వేయాలి, భర్తీ చేయాలి,
వెంటనే వేయాలి. డిఎస్సి
GO 46, GO 46.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
డిఎస్సి వెంటనే వేయాలి. మెగా డిఎస్సి వెంటనే వేయాలి,
వేయాలి, విడుదల చేయాలి.
వెంటనే వేయాలి. You want justice, you want, you want, you want.
Justice, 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 justice. విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. జస్టిస్, జస్టిస్.
GO 46 వెంటనే చేయాలి.
రద్దు చేయాలి,
గ్రూప్ 1 వెంటనే.
రద్దు చేయాలి. చెప్తున్నాను, ఏదో ఒకటి చెప్తూనే ఉండాలి, మాట్లాడుతూనే దగ్గర సైలెంట్ ఉండండి, మాట్లాడుతున్నా అన్న.
ఈరోజు గ్రంథాలయం. ఈరోజు మన మిర్యాలగూడ గ్రంథాలయంలో అశోక్ సార్కి సపోర్ట్గా, మద్దతుగా మిర్యాలగూడ గ్రంథాలయం స్టూడెంట్స్ అందరం సపోర్ట్గా ఉంటున్నాం. దయచేసి గవర్నమెంట్ చూసి జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
మిర్యాలగూడ లైబ్రరీ తరఫున, నిరుద్యోగులందరి తరఫున మేము అశోక్ సార్కి పూర్తి మద్దతునిస్తున్నాం. ఆ మిర్యాలగూడ లైబ్రరీ నుంచే కాదు, అన్ని లైబ్రరీల నుంచి అందరి స్టూడెంట్స్ సపోర్ట్ అనేది అశోక్ సార్కి ఉంటుందని, అశోక్ సార్కి మా నిరుద్యోగుల బలం అనేది చేకూరుతుందని మేము పూర్తిస్థాయి మద్దతు తెలుపుకుంటూ తెలుసు.